Hi friends, Mana Jagtial YouTube channel family members అందరికీ నమస్తే. ఈరోజు నేను మరొక జాబ్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. మన జగిత్యాలలోని కలెక్టరేట్ ఆఫీస్లో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు దాని గురించి పూర్తి వివరాలు తెలపడానికి మీ ముందుకు వచ్చాను. దానికంటే ముందు మా ఛానల్ని చాలామంది చూసి ఇన్ఫర్మేషన్ యూటిలైజ్ చేసుకుంటున్నారు, కానీ లైక్ కానీ కామెంట్ కానీ చేయట్లేదు. Please like and share and subscribe. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీ ముందుకు రావడానికి మేము ట్రై చేస్తాము, కానీ మా కోసం, మా ఛానల్ కోసం please like and comment, share. First ఈరోజు మనం జాబ్ మేళా గురించి తెలుసుకుందాం. జగిత్యాల జిల్లాలో ఇరవై నాలుగో తేదీ నాడు చూడండి మన పేపర్ స్టేట్మెంట్. నిరుద్యోగ యువతకు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించడానికి ఇరవై నాలుగో తేదీ నాడు జిల్లా ఉపాధి కల్పన అధికారి కార్యాలయంలో, కలెక్టరేట్ ఆఫీస్లో ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి కల్పన అధికారి సత్యమ్మ గారు తెలిపారు. ఇరవై నాలుగు నాడు ఇంటర్వ్యూ అండి. ప్రీమియం హెల్త్ కేర్ సర్వీస్ సంస్థలో నర్సింగ్ కేర్టేకర్ ఖాళీల కోసం ఏఎన్ఎం మరియు జిఎన్ఎం, బీఎస్సీ నర్సింగ్తో పాటు పదో తరగతి నుంచి డిగ్రీ చదివిన వారు అర్హులని అన్నారు. ఇంటర్వ్యూలో ఎంపికైన అభ్యర్థులు పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇవి ఇంటర్వ్యూలో ఎంపికైన అభ్యర్థులు హైదరాబాద్లో గల ప్రీమియం హెల్త్ కేర్ సర్వీస్లో పనిచేయాల్సి ఉంటుందని తెలపడం జరిగింది. Thank you friends, thank you very much.